Welcome to the Crime Counter News India channel. చీరాలలో railway station సమీపంలో యశ్వంతపూర్ ఎక్స్ప్రెస్లో రైలు ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో ప్రయాణికులు భయాందోళనకు గురయ్యారు. చైన్ లాగి ట్రైన్ నుండి పరిగెత్తారు. అయితే బ్రేక్ వేసే సమయంలో రైలు చక్రాలకు రాపిడి జరగడంతో నిప్పురవ్వలు వచ్చాయని, ఇది సర్వసాధారణమని రైల్వే అధికారులు తెలిపారు. అయితే ప్రయాణికులు పరిగెత్తే క్రమంలో పక్క ట్రాక్ పై మరో ఎక్స్ప్రెస్ రైలు దూసుకుపోయింది. త్రుటిలో ప్రమాదం నుండి ప్రయాణికులు తప్పించుకున్నారు.
అన్న, మీరు కూడా రావాలి, పక్క వెనకరండి, బండి వచ్చేస్తుంది.
आ गया, आ गया। Fire, fire.
Fire किया है।
ఫైర్ వచ్చిందంటయ్యా.
सभी लोग बाहर निकल
ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు? ఏ ట్రైన్ అమ్మా?
कहाँ से कहाँ?
बिहार से यशवंत भाटी, बेंगलोर।
ఏం జరిగింది?
हम लोग ऑटो में जाएगा, बहुत डर लगा ना, इसलिए भाई बहन।
ऐसा नहीं, ऐसा नहीं, ट्रेन पे क्या हो गया?
आग लग गया था।
आग।
फायर किया है और प्रॉब्लम सॉल्व नहीं हुआ, हम लोग को ऐसा लगा, इसलिए।
ये एक ही है और दोनों सर आ गया?
दो।
दो।
మీరందరూ దిగేసి పరిగెత్తారు ఇంకా?
ఓ, చాలా మంది ఉన్నారు ఆడ.
మీ పేరమ్మా? నేమ్?
मनीषा, ओडिशा।